Hello hi friends, welcome back to my channel. Last Sunday నేను వీడియో పోస్ట్ చేయలేకపోయానండి ఈఎంఐస్ ప్రాబ్లం వల్ల. ఈఎంఐస్ అంటే ఎలా ఉంటుందో తెలుసు కదా, దోలు తీరిపోతుంది. మీరెవ్వరు ఈఎంఐల జోలికి ఈఎంఐ జోలికి పోకుండా ఉండండి. శ్రీ రామానుజాచార్య వారి స్టాచ్యూ చూడడానికి వచ్చారు. దీన్నే statue of equality అని పిలుస్తారు. ఇది శంషాబాద్ దగ్గరలో ఉన్న ముచ్చింతల్లో ఉంటుంది. దీని గురించి ఒక చిన్న స్టోరీ చెప్తాను, ఇంట్రెస్టింగ్గా వినండి. రామానుజాచారి వారు పదకొండవ శతాబ్దానికి చెందిన హిందూ వేదాంతవేత్త. ఈయన సమాజంలో అంటరానితనాన్ని, వివక్షతను రూపుమాపి సమానత్వం సాధన కోసం కృషి చేశారు. స్టాచ్యూ టూ సిక్స్టీన్ ఫీట్స్ ఎత్తుంటుంది. దీనిని ఇనాగ్రేట్ చేయడానికి నరేంద్ర మోడీ గారు వచ్చారు. ఇనాగ్రేట్ చేసిన డేట్ వచ్చేసి ఫిబ్రవరి ఐదు రెండు వేల ఇరవై రెండులో ఇనాగ్రేట్ చేశారు. ఇక్కడ టికెట్ కూడా మనమే ఓన్గా తీసుకోవచ్చు. మనం ఏటీఎంలోంచి డబ్బులు ఎలా అయితే డ్రా చేస్తామో అలాంటి ఒక చిన్న మిషన్ ఉంటుంది. దాంట్లో ప్రతి ఆప్షన్ ఉంటుంది. నేను చూ చూపిస్తున్నాను కదా, ఇక్కడ ప్రతి ఒక్క ఆప్షన్ ఉంటుంది. మీరు ఎంతమంది, ఎన్ని టికెట్స్, లడ్డు కావాలా అన్నీ. అసలు నేనైతే షాక్ అయిపోయా, ఇంత టెక్నాలజీ వాడుతున్నారా అని అనుకున్నాను. సిటీలో కూడా చాలా చోట్ల అసలు ఇవి లేవు. ఎక్కడో ఒక కొన్ని మెయిన్ మెయిన్ కంపెనీస్లలో మాత్రమే ఇలాంటి మిషన్స్ ఉంటాయి. నేను అవి యూస్ చేశాను కాబట్టి నాకు ఈజీ అయిపోయింది టికెట్ తీసుకోవడానికి. మీరు కూడా వస్తే ఇది మాత్రం ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ చేయండి. ఇక్కడ లోపలికి వెళ్ళాను, బట్ కానీ వీడియో రికార్డ్ చేయడానికి పర్మిషన్ లేదు. ఎవ్వరి ఫోన్ కూడా ఎలో చెయ్యరు. విఐపీస్ వచ్చినా సరే, మన నార్మల్ పీపుల్సే కాదు, విఐపీస్ వచ్చినా సరే ఎవరిని ఎలో చెయ్యరు. స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయి. మీరు జాగ్రత్తగా చూసుకొని ఫోన్ తీసుకోకుండా లోపలికి వెళ్ళడానికి ట్రై చేయండి. వీలైతే కార్లో పెట్టేసి వెళ్ళడానికి ట్రై చేయండి. ఇది బయట నుంచి వ్యూ. ఇక్కడ వాటర్ ఫౌంటైన్ కూడా ఉంటుంది, బట్ కానీ అది రిపేర్లో ఉందంట. అది క్యాప్చర్ చేయలేకపోయాను నేను. ఆ స్ట్ర కట్టిన స్ట్రక్చర్ ఎట్లా ఉంది ఏంటి అనేది చూపిస్తున్నాను. రామానుజాచార్య వారు జన్మించి వెయ్యి సంవత్సరాలు పూర్తవుతున్న కారణంగా ఈ స్టాచ్యూ నిర్మించారు. ఇక్కడ మధ్యలో ధ్వజస్తంభం లాగా కనిపిస్తుంది కదా, అదే వాటర్ ఫౌంటైన్. చాలా బాగుంటుంది. మీరు వెళ్తే మాత్రం ఖచ్చితంగా మిస్ అవ్వకండి. ఫార్టీ మినిట్స్కి ఒకసారి అది ప్లే చేస్తారు. సౌండ్తో పాటు వాటర్ కూడా డ్యాన్స్ చేస్తున్నట్టు ఉంటుంది. రామానుజాచార్య వారి విగ్రహానికి ప్రత్యేకత ఏడు వందల టన్నుల పంచలోహాన్ని ఉపయోగించి మరియు బంగారం, వెండి, రాగి, ఇత్తడి, జింక్ లోహాలతో ఈ విగ్రహాన్ని నిర్మించారు. అదే దాని ప్రత్యేకత. లోపల గోల్డెన్ విగ్రహం కూడా ఉంటుంది. ఆ స్టాచ్యూ కింద ఉంటుంది ఒక గదిలో. స్వామివారికి హోమం చేసుకోవడానికి, ఏదైనా ప్రోగ్రామ్ ఇనాగ్రేట్ చేయడానికి ఒక పెద్ద మండపం లాగా నిర్మించుకున్నారు. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు లేదు, ఇది రీసెంట్గా బిల్డ్ చేశారు. ఈ టెంపుల్కి ఇంకొక హైలైట్, ఆ స్టాచ్యూ చుట్టూ వన్ నాట్ ఎయిట్ temples ఉంటాయి. వెంకటేశ్వర స్వామి ప్రతిరూపాలు. డే వ్యూ కంటే నైట్ వ్యూలో టెంపుల్ చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. ఇక్కడికి రావాలి అనుకుంటే శంషాబాద్ నుంచి బస్సెస్ ఉంటాయి. పెద్దవాళ్ళకైతే ఎంట్రీ టికెట్ టూ ఫిఫ్టీ, చిన్నపిల్లలకైతే వన్ ఫిఫ్టీ. ఇంతే అండి వీడియో. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.